రిలింక్విష్మెంట్. రిలింక్విష్మెంట్ అంటే ఏమిటి, ఇది ఎంతవరకు లాభము నష్టము అనేది పూర్తి వివరాలు తెలుసుకుందామండి. ఈ రిలింక్విష్మెంట్ కాలపరిమితి ఎంత ఉంటుంది, అలాగే నష్టాలు ఏమిటి, లాభాలు ఏమిటి అనేది, ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది పూర్తిగా రిలింక్విష్మెంట్ సమాచారాన్ని తెలుసుకుందామండి. ఏపీఎస్ఎస్ఎస్ఆర్ పంతొమ్మిది వందల తొంభై ఆరు రూల్ ఇరవై ఎనిమిది ప్రకారం RELINQUISH అనేది ఒక ఉద్యోగికి ఇవ్వబడిన ఒక ప్రత్యేకమైన సదుపాయం, ఒక అవకాశం అండి, ప్రివిలేజ్. మరి ఒక సీనియర్ ఉపాధ్యాయుడు తనకు వచ్చిన ప్రమోషన్ ఒక్కసారి తన వ్యక్తిగత లేదా ఆరోగ్య కారణాల వల్ల వదులుకోవచ్చండి, ఆసక్యత వలన మాత్రమే. అప్పుడు అతని జూనియర్కి ప్రమోషను దక్కుతుందండి. ప్రమోషన్ తర్వాత ఆ ప్రమోషన్ పొందిన జూనియరే RELINQUISH చేసిన సీనియర్ కన్నా సీనియర్ అవుతాడండి. అంటే మనం ఒక వచ్చిన ప్రమోషన్ని కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల, ఆరోగ్య కారణాల వల్ల వదులుకుంటే జూనియర్కి ప్రమోషన్ వస్తుంది. ఆ ప్రమోషన్ పొందిన జూనియరే సీనియర్ అవుతాడండి. దాన్ని RELINQUISH అని అంటారండి. ఒకసారి RELINQUISH చేస్తే అది మరలా రివర్స్ అనేది చేయబడదు అండి, ఇర్రివర్సబుల్. అటువంటి కండిషన్స్ అనేవి ఇందులో ఉన్నాయండి. RELINQUISH చేసిన ఉద్యోగి వివరములు తన సేవా పుస్తకంలో నమోదు చేసి ఆర్థిక మరియు సర్వీసులు అదే తేదీ నుండి నిలుపుదల చేయవలసి ఉంటుందండి. అంటే వచ్చిన ఇంక్రిమెంట్ కానీ అలాగే నిలపవలసి ఉంటుందండి. ఆ రోజు తేదీ నుంచి సేవా పుస్తకంలో సర్వీస్ రిజిస్టర్లో కూడా నమోదై ఉంటుందండి. RELINQUISH ఒక సంవత్సర కాలం లోపల మాత్రమే వర్తిస్తుందని కేరళ ఉద్యోగులకు ఇచ్చిన తీర్పులో గౌరవ భారత సుప్రీంకోర్టు స్పష్టం చేసిందండి. అంటే RELINQUISH మనం వ్యాలిడిటీ అనేది ఒక సంవత్సరం కాలంలో మాత్రమే వర్తిస్తుంది కాబట్టి అని సుప్రీంకోర్టు రూలింగ్ ఇచ్చిందండి. మొదటిసారి RELINQUISH చేసిన వ్యక్తి తదుపరి ప్యానెల్ నందు ప్రమోషన్ తప్పకుండా తీసుకోవాలండి. అంటే ప్రమోషన్ వదులుకోవాలంటే only for one time, second time తప్పనిసరిగా తీసుకోవాలండి. లేని పక్షంలో రెండవసారి ప్యానెల్లో ఉద్దేశపూర్వకంగా కానీ లేక పొరపాటు వలన కానీ RELINQUISH ఉద్యోగ పేరు చేర్చకపోతే RELINQUISH ఉద్యోగి అభ్యంతరం తెలియపరచకుండా ఏం జరుగుతుందో చూద్దామండి. RELINQUISH ఉద్యోగి అభ్యంతరం తెలియపరచకుండా ప్రమోషన్ తీసుకోకపోతే ఇంకా ఆ తర్వాత ప్రమోషన్ అనేది రాదండి. ప్రమోషన్ తీసుకోకపోతే ఇంకా ఆ తర్వాత ప్రమోషన్కు సంబంధించిన ఏ విధమైన ఆర్థిక సేవలు కానీ భవిష్యత్తులో పొందే అవకాశం అనేది ఉండదు అండి. Deemed to be treated as relinquish relinquish ఓకేనండి. అంటే ఒక్కసారి ప్రమోషన్ తీసుకోకపోతే రెఫ్యూజ్ చేస్తే పర్వాలేదు, కానీ రెండవసారి వచ్చిన ప్రమోషన్ తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. లేని పక్షంలో ఆర్థిక పరమైన ఎటువంటి సేవలు కూడా ఉండవండి. కనుక RELINQUISH అనేది హక్కు కాదండి, ఒక సౌలభ్యం మాత్రమే. మనకు PROMOTIONS వల్ల ఇంక్రిమెంట్ benefits అనేవి ఉంటాయి, వాటిని కోల్పోవడం జరుగుతుందండి. ఒక సంవత్సర కాలం కానీ తదుపరి ప్యానల్ వరకు కానీ ఈ సౌలభ్యాన్ని మనం వాడుకోవచ్చండి. RELINQUISH అనేది ఒక సౌలభ్యం మాత్రమే అండి, ఒక హక్కు కాదంటారు. అందుకనే వచ్చిన ప్రమోషన్ వదులుకోవడం అనేది ఒక సౌలభ్యం అనేది. తదుపరి ప్యానల్ నందు ప్రమోషన్ ఏ కారణాల వల్ల తీసుకోకపోయినా భవిష్యత్తులో ప్రమోషన్ రాదు అండి. అంతేకాక ఆ ప్రమోషన్కు సంబంధించిన ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ అయితేనేమి, ఇంక్రిమెంట్స్ అయితేనేమి, వీటిని ఇటువంటి ఆర్థిక లాభాలు తిరిగి చెల్లించాలండి, అంటే వదులుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మొదటిసారి వచ్చిన ప్రమోషన్ వదులుకోవచ్చు, రెండోసారి వచ్చిన ప్రమోషన్ మనం వదులుకుంటే కొన్ని ఆర్థిక పరమైన నష్టాలు, సర్వీస్ పరమైన నష్టాలు జరుగుతాయని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేశామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఎడ్యుకేషనల్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి TEACHERSGUIDE వారి ఛానల్. ధన్యవాదాలు.